మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథం 107వ అధ్యాయము 20వ వచనము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అడిగినప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చారని వెంటనే స్టేటస్ పెట్టినానండి. అయితే ఇక్కడ దేవుడు మరి ఏమంటున్నారంటే, వారంటే మరి అన్నాడు, మరి ఇశ్రాయేలు దేవుడు ఎంతో మరి ఆదుకున్నాడు అనమాట. అరణ్య ప్రాంతంలో వారు ఎడారి త్రోవలో తిరుగులాడేవాడు అనమాట. నివాసపురం ఏది వారికి దొరకకపోయానమాట. అప్పుడు ఆకలి దప్పుల చేత వారి ప్రాణం వారిలో సమస్యలు పోయేదినంట. వారి కష్టకాలం మంది యెహోవాకు మొరపెట్టారంట. ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించారంటున్నారనమాట. వారి యొక్క నివాసపురం చేరినట్లు చక్కని త్రోవలు ఆయన వారిని నడిపించారనమాట. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారి మరి యెహోవా కృతజ్ఞతలు చెల్లించారనమాట. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుచున్నారనమాట. ఆకలి కొన్న వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడనమాట. అవునండి, మనం 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఉదయం కారణం సాయంత్రం దాకా ఏమి తినకుండా ప్రార్థనలు చేస్తున్నాం కదా. ఇంకా దివారాత్రులు ఆయనకు మొరపెడుతున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం. బైబిల్ రాసి నేనైతే మొత్తం రాసి కంప్లీట్ చేసేసాను దేవుని కృప వల్ల. ఇంకా ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలు చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం. ఇంకా మరి నా మరి ఉపవాస ప్రార్థన ఈరోజు ఉపవాస ప్రార్థన మూడో రేపు ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి. ఇంకా మరి అవే కాకుండా మరి 40 రోజుల ఉపవాస ప్రార్థనలు కూడా చేస్తున్నాము. దేవుడు మన మొర ఆలకించి మన కన్నీరు తుడిచివేసే దేవుడు మన దేవుడు అనమాట. మన కష్టకాలం అందు ఆయన మనల్ని ఆదుకునే దేవుడు, ఆయన వాక్కును పంపించి మనం బాగు చేసే దేవుడు మన దేవుడు. ఏ చెరలో ఉన్నావు, ఏ అధిపతి నలిపోతుంది, ఏ అనారోగ్యం బాధపడుతున్నావు, కుంగిపోతున్నావు, ఏ కట్టలు అయితే నేను కట్టబడి ఉన్నావో ఆ కట్టలన్నీ నేను తెంపివేస్తానన్నారు. చీకటి నుండి మన అంధకారంలో నుండి వారిని నేను రప్పిస్తానంటున్నారు అనమాట. కష్టకాలం వారు ఎక్కువ మొరపెడతాయని వారి ఆపదలో నుండి వారిని నడిపిస్తానంటున్నారన్నమాట. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయ ఆశ్చర్య కార్యాలను బట్టి యెహోవా మీకు కృతజ్ఞతలు చెల్లించాలన్నమాట. మనం ఎలా అనగా ఆయన ఇతర పగలగొట్టి ఉన్నాడు, ఇనుపగడియలను విరగొట్టి ఉన్న దేవుడు మన దేవుడు అనమాట. ఇంకా ఆయన మరి అతను వాక్యం పంపిస్తా అంటున్నారు కదా, మనం బాగు చేసే దేవుడు మన దేవుడు. మనం ఎక్కడున్నా సరే, ఏ చెరలో ఉన్నా సరే, మన అన్ని పరిస్థితుల్లో ఉన్న, దుఃఖంలో ఉన్నా కానీ, నిరుద్యోగుల్లో ఉన్నా, మరి అప్పుల బాధలో దేనిలో ఉన్నా కానీ ఆయన మనల్ని నడిపిస్తా అంటున్నారు. ఆయన వాక్యం పంపించి బాగు చేస్తా అంటున్నారు అన్నమాట. పడిన గుంటలో మనల్ని లేవనెత్తా అంటున్నారు అన్నమాట. జనంలో ఐశ్వర్యం మీరు అనుభవిస్తారంటున్నారు. భూమి మీద సమస్యలను నేను ఇచ్చేస్తా అంటున్నారు. బైబిల్ గారు చుట్టూ దూత కావాలంటే రక్షిస్తారనమాట. మనకు దేవుడు మనకు ఆశ్రయం దుర్గమైన ఆపత్కాలాన్ని నమ్మకం తగ్గట్టు సహాయకుడు అనమాట. అరణ్యంలో త్రోవకలు చేసే దేవుడు, ఎడారి నదులు పారు చేసే దేవుడు మన దేవుడు అనమాట. నేను నీతి రీతి చేస్తున్నాను. దావీదు చూపిన శాసన మీకు చెబుతాను.
అని చెప్పేసి అంటున్నారు. దేవుడు నేను ఉపదేశం చేస్తాను అంటున్నారు. మీలో లోకంలో వారు కనుక వారు మీరు వారిని జయించి ఉన్నారు అన్నారన్నమాట. నమ్మిన వాటన్నింటినీ మీరు పొందుకుంటారు, భయపడుతున్నారు. నేను విడిపిస్తాను, నేను తోడుగా ఉన్నా అంటున్నారు. నేను రక్షిస్తాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నారు. కనుక నీడలకు నేను కృప చూపుతున్నాను అంటున్నారు అన్నమాట. నా విశ్వస్తున్న నా కృప నీకు తోడుగా ఉంటుంది, నా నామను బట్టి నీకు హెచ్చింపబడుతుందని చెప్పేసి నీ ప్రార్థన సఫలపరుస్తానని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ఇస్తారండి. దేవుడు మర్చిపోయే దేవుడు కాదనమాట. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటాం. నిన్ను పడిన గుంటలు నేను లేవనెత్తాను అంటున్నారు. ఆయన వాక్యం పంపించి ఇంకేదేవుని భయం మంచి వాగ్దానం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి మంత్ర ఘనమైన వనకల స్తుతి తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞానం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, అకల తెచ్చిన కోరికలు తెచ్చించండి, బిడ్డలకు మంచి జరిగింది, ఇద్దరు శైలి సేవ నిరుద్యోగులు ఉద్యోగాలు చేయండి, ఆది ప్రశ్నలు ప్రభావ ఆర్థిక సహాయం చేయండి. అనారోగ్యం స్వస్థపరచండి, వేదనలతో వినవారిని అవుతుంది రక్షణ రక్షణ దయచేయమని, మీ త్వరగా మీరు రక్షణ మీద సత్పంట ప్రోత్సాహం ప్రబలంగా ఉండే భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.